సీదంతి మమ గాత్రాణి ముఖం చ పరిశుష్యతి వేపదుశ్చ శరీరే మే రోమహర్షశ్చ జాయతే. నా అవయవాలు శిథిలమవుతున్నాయి, నోరు ఎండిపోతుంది, నా శరీరం వణుకుతోంది, రోమాలు నిక్కబొడుచుకుంటున్నాయి. గాండీవం స్రంసతే హస్తాత్ త్వక్చైవ పరిదహ్యతే న చ శక్నోమ్యవస్థాతుం భ్రమతీవ చ మే మనః. గాండీవం చేతిలో నుంచి జారిపోతుంది, ఒళ్ళు మండుతోంది, నిల్చోవడానికి ఓపిక లేకుండా ఉన్నది, మనస్సు భ్రమిస్తోంది. నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ న చ శ్రేయోనుపశ్యామి హత్వా స్వజనమాహవే. కేశవ, దుశ్శకునాలు కనిపిస్తున్నాయి. స్వజనాన్ని చంపడం వల్ల ఏమి మేలు జరుగుతుందో తెలుసుకోలేకుండా ఉన్నాను. న కాంక్షే విజయం కృష్ణ న చ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా. ఓ కృష్ణ, నేను జయం కోరను, రాజ్యం కానీ సుఖాలు కానీ కోరను. గోవింద, మనకి రాజ్యం వల్ల కానీ భోగాల వల్ల కానీ జీవించడం వల్ల కానీ ప్రయోజనం ఏమిటి? ఏషామర్థే కాంక్షితం నః రాజ్యం భోగసుఖాని చ తయిమేవ స్థితా యుద్ధే ప్రాణం త్యక్త్వా ధనాని చ. ఎవరి కోసం మనం రాజ్యాన్ని సుఖభోగాలని కోరుకుంటామో వారు ప్రాణాలని సంపదలని త్యజించి ఇక్కడ యుద్ధరంగంలో నిలబడి ఉన్నారు. ఆచార్యః పితరః పుత్రాః తథైవ చ పితామహాః మాతులాః శ్వశురాః పౌత్రాః శ్యాలః సంబంధినస్తదా. ఆచార్యులు, తండ్రులు, పుత్రులు, అలాగే తాతలు, మేనమామలు, మామలు, మనుమలు, బావమరుదులు, వియ్యంకులు మొదలగువారును. ఏతాన్న హంతుమిచ్ఛామి ఘ్నతోపి మధుసూదన అపి త్రైలోక్యరాజ్యస్య హేతో కిం ను మహీకృతే. మధుసూదన, నేను చంపబడినప్పటికీ త్రిలోకాధిపత్యానికైనా వీరిని చంపడానికి ఇష్టపడను. ఇక భూలోక రాజ్యం కోసం చంపుతానా?
నిహత్య ధార్తరాష్ట్రాన్నః కా ప్రీతిః స్యాజ్జనార్దన. పాపమేవ శ్రయోదస్మాన్ హత్వైతానాతతాయినః. జనార్దన, ధృతరాష్ట్ర కుమారులను చంపడం వల్ల మనకి ఏమి సంతోషం కలుగుతుంది? ఆతతాయుల్ని చంపినా మనకు పాపమే వస్తుంది. తస్మాన్నార్హ వయం హంతుం ధార్తరాష్ట్రాన్ స్వబంధవాన్ స్వజనం హి కథం హత్వా సుఖినః స్యామ మాధవ. మాధవ, అందువల్ల బంధు సమేతులైన ధార్తరాష్ట్రుల్ని చంపడం తగదు. మన వాళ్ళని చంపుకోవడం వల్ల మనం ఎలా సుఖపడగలము? యద్యప్యేతే న పశ్యంతి లోభోపహత చేతసః కులక్షయకృతం దోషం మిత్రద్రోహే చ పాతకం. లోభం చేత తెలివి తప్పిన వీళ్ళు కులక్షయం వల్ల కలిగే దోషాన్ని, మిత్రద్రోహం వల్ల కలిగే పాపాన్ని చూడలేకపోయినప్పటికీ కథం నజ్ఞేయమస్మాభిః పాపదస్మాన్నివర్తితుం కులక్షయకృతం దోషం ప్రపశ్యద్భిర్జనార్దన. జనార్దన, కులక్షయం వల్ల ఏర్పడే దోషాన్ని తెలిసిన మనం ఈ పాపం నుండి ఎందుకు తొలగకూడదు? కులక్షయే ప్రణశ్యంతి కులధర్మః సనాతనః ధర్మే నష్టే కులం కృత్స్నం అధర్మోభిభవత్యుత. కేశవ, కులక్షయం వల్ల సనాతనమైన కులధర్మాలు నశిస్తాయి. ధర్మం నశించినప్పుడు యావత్తు కులం అధర్మం వైపు తిరుగుతుంది. అధర్మాభిభవాత్ కృష్ణ ప్రదుష్యంతి కులస్త్రియః స్త్రీషు దుష్టాసు వార్ష్ణేయ జాయతే వర్ణసంకరః. కృష్ణ, అధర్మం వ్యాపించడంతో కులస్త్రీలు చెడిపోతారు. వార్ష్ణేయ కులస్త్రీలు చెడితే వర్ణసంకరం ఏర్పడుతుంది. సంకరో నరకాయైవ కులజ్ఞానం కులస్య చ పతంతి పితరో హ్యేషాం లుప్తపిండోదకక్రియాః. కేశవ, సాంకర్యం వల్ల కులానికి, కులాన్ని నాశనం చేసిన వారికి నరకమే గతి. వీరి పితృలు పిండోదక క్రియలు లేక నరకంలో పడుతారు. దోషైరైతైః కులఘ్నానాం సంకరకారకైః ఉత్సాద్యంతే జాతి ధర్మాః కులధర్మాశ్చ శాశ్వతాః. మాధవ, వర్ణ సంకరానికి కారకులైన కులనాశకులు ఈ దోషాల వల్ల శాశ్వతమైన జాతి ధర్మాలు, కులధర్మాలు పెకిలింపబడతాయి. ఉత్సన్న కులధర్మాణం మనుష్యాణం జనార్దన నరకే నియతం వాసః భవతీత్యనుశుశ్రుమా. జనార్దన, కులధర్మాలు తొలగిపోయిన మనుష్యులు కలకాలం నరకవాసులవుతారని విన్నాను. అహో బత మహత్పాపం కర్తుం వ్యవసితా వయం యద్రాజ్యసుఖలోభేన హంతుం స్వజనముద్యతాః. అకట రాజ్యసుఖం కోసం స్వజనాన్ని వధించడానికి సిద్ధమైన మనం ఎంత మహాపాపానికి ఒడిగడుతున్నాము. యది మామా ప్రతీకారం అశస్త్రం శస్త్రపాణయః ధార్తరాష్ట్రారణే హన్యుః తన్మే క్షేమతరం భవేతు. మాధవ, ప్రతీకారం చెయ్యక నిరాయుధుడై ఉన్న నన్ను శస్త్రాలు చేపట్టి కౌరవులు యుద్ధంలో చంపినా దానివల్ల నాకు ఎక్కువ మేలే కలుగుతుంది. సంజయ ఉవాచ ఏవముక్త్వార్జున సంఖ్యే రథోపస్థ ఉపావిశత్ విసృజ్య సశరం చాపం శోక సంవిగ్నమానసః. సంజయుడన్నాడు, అర్జునుడు ఇలా పలికి శోకంతో నిండిన మనస్సుతో యుద్ధభూమిలో బాణాలతో సహా ధనస్సును వదిలి రథం వెనుక భాగంలో కూర్చున్నాడు. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే అర్జున విషాద యోగో నామ ప్రథమోధ్యాయః. అర్జున విషాద యోగము మొదటి అధ్యాయం పూర్తి. ఇందులోని భావార్థాన్ని నాకు తెలిసినందులో రెండు మాటల్లో చెప్పుకుందాం. ప్రపంచంలోని అనుభవాలు చేదుగా తోచే సమయాలు అనేకం ఉంటాయి. అసమర్థత వల్ల వైఫల్యం చెంది భయం చేత పిరికితనంతో వైరాగ్యం లేదా ధర్మచింతన కలిగినందువల్ల ఏదో ఒక కారణం చేత విషాదం అందరినీ ఎప్పుడో ఒకప్పుడు ఆవరిస్తుంది. ఆ సమయంలో వాళ్ళని వీళ్ళని నమ్ముకోకుండా లోపలే ఉన్న భగవంతునితో మన గోడు వెలబుచ్చుకుంటే విషాదయోగం అవుతుంది.
ప్రపంచానుభవాలు వెగటనిపించినా సామాన్య మానవుడి దృష్టి పరమాత్మ వైపు మళ్ళడం కూడా కష్టమే. మొదటిసారిగా భగవంతుని వద్దకు చేరుకోవడం విషాదంగా ఉంటుంది. అందుచేత కూడా ఈ అధ్యాయాన్ని విషాద యోగం అనడం సముచితం. అయితే ఒకసారి భగవంతుని వైపు తిరిగాడో అతని ఆధ్యాత్మిక జీవితం మొదలైనట్లే, హృదయం విచ్చుకుంటుంది. ఇందులో ప్రతి అధ్యాయంలోని విషయాన్ని బట్టి పేరు పెట్టారు.